బిడ్డ శివనెల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ ఘనసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ.
Hi hello friends, welcome back to M S four vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఐటీఎఫ్ వాళ్ళు యూట్యూబ్ తల్లి గుగులమ్మ బోనాలు అనేటువంటి కార్యక్రమాన్ని వేములవాడలో అయితే చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనం వెళ్ళి ఈ మొత్తం ఈ కార్యక్రమాన్ని అంతా షూట్ చేసి మనం చూపించడం జరుగుతుంది. కావున మీరంతా ఎండ్ వరకు ఈ వీడియోని అయితే చూస్తే యూట్యూబ్కి సంబంధించినటువంటి స్టార్స్ అంతా మనకు ఈ లింక్లోనైతే కనబడుతూ ఉంటారు. మొత్తం వాళ్ళు
నేను మీ స్నేహ శర్మ. సో ఈరోజు ఐటీఎఫ్ తరపున మేము యూట్యూబ్ ఆర్టిస్టులు అందరం కలిసి వేములవాడలో బద్దిపోచమ్మ తల్లికి బోనం తీయడం జరుగుతుంది. సో ఇదందరం కలిసి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
గుగులమ్మ నా గుగులో బుక్కెడు బువ్వను గుప్పెడంత ప్రేమను కోట్లాది మంది గుండెలల్ల సోటునిస్తివే, తరాల కీర్తి రాసులోలే గుమ్మరిస్తివే. బుక్కెడు బువ్వను గుప్పెడంత ప్రేమను కోట్లాది మంది గుండెలల్ల సోటునిస్తివే, తరాల కీర్తి రాసులోలే గుమ్మరిస్తివే. మా ఆటను మా పాటను మా దరువును ఆ దెరువును ఎత్తుకున్న నీకు బోనమెత్తుతామె తల్లి.
మనం ఒకసారి ఇక్కడ చూడండి.
మా కలంగలం బలమై వెన్నంటి నిలిసినావు, మా అక్షరాల కాయు పురుడు పోసినావు, మా అక్షరాల కాయు పురుడు పోసినావు. మా పల్లె పాట నల్లుకొని తల్లి వయ్యినావు, ఎలుగెత్తి పాడుతుంటే నీ ఎదల కత్తుకున్నావు, ఎలుగెత్తి పాడుతుంటే నీ ఎదల కత్తుకున్నావు. మా ఆటను మా పాటను మా దరువును ఆ దెరువును ఎత్తుకున్న నీకు బోనమెత్తుతావే తల్లి. గుగులమ్మో గుగులో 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 గుగులమ్మో గుగులో గుగులో గుగులమ్మో గుగులో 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 గుగులమ్మో తరతరాల జానపదుల సిమట సుక్కలల్ల జారి అల్లుకున్న మట్టి పాట మా బతుకులకు వరం, అల్లుకున్న మట్టి పాట మా బతుకులకు వరం. నాటి నుంచి నేటి దాకా అలుపెరుగని పల్లె పాట, దుఃఖమైన దుంకుడైన పాటతోటి బతికినం, దుఃఖమైన దుంకుడైన పాటతోటి బతికినం.
రఘునందన హరిహరి బ్రహ్మాండమా లోక సంచారి మద్దుల మానెల్లు మానేరుగడ్డ మరువన్న తల్లి విద్య నేర్పినవాడా వీరనుమల్లు బుద్ధి చెప్పిందాడా భువనాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే ఓ రామ రామో. ఆగో గరల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచెరు మాంబరధరుడు గదచెరు మాంబరధరుడు లోకాల శంకరుడు వేములవాడ రాజన్న గరల కంఠుడు. ఆ యొక్క లోకాల శంకరునికి శివునికి చిన్న బిడ్డ. ఆగో శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ ఘనసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. నా గుంపాల పట్టింది నడికట్టు కట్టింది జేరుపోతల పట్టింది జడ కొప్పులేసి రేణుక ఎల్లమ్మ చెల్లి పత్తి పోషవ్వ తల్లి. ఆ యొక్క జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మవారు పోషమ్మ ఎట్లా పోతున్నది? రావే రావే పోషమ్మ పోషమ్మ నిన్ను రాజులు కొలిసిరే పోషమ్మ పోషమ్మ.
గుగులమ్మ నా గుగులో బుక్కెడు బువ్వను గుప్పెడంత ప్రేమను కోట్లాది మంది గుండెలల్ల సోటునిస్తివే, తరాల కీర్తి రాసులోలే గుమ్మరిస్తివే. బుక్కెడు బువ్వను గుప్పెడంత ప్రేమను కోట్లాది మంది గుండెలల్ల సోటునిస్తివే, తరాల కీర్తి రాసులోలే గుమ్మరిస్తివే. మా ఆటను మా పాటను మా దరువును ఆ తెరువును ఎత్తుకున్న నీకు బోనమెత్తుతామె తల్లి.
మా కలంగలం బలమై వెన్నంటి నిలిసినావు, మా అక్షరాల కాయు వైపురుడు పోసినావు, మా అక్షరాల కాయు వైపురుడు పోసినావు. మా పల్లె పాట నల్లుకొని తల్లివయ్యినావు, ఎలుగెత్తి పాడుతుంటే నీ ఎదల కత్తుకున్నావు, ఎలుగెత్తి పాడుతుంటే నీ ఎదల కత్తుకున్నావు. మా ఆటను మా పాటను మా దరువును ఆ తెరువును.